16వ తారీఖున పసుపు కొట్టి స్వామివారిని పెళ్లి కుమారుని తయారు చేసి పసుపు కొట్టి తలంబ్రాలను కలుపుకున్నాం. ఆ యొక్క తలంబ్రాలని స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. గోవిందా గోవిందా గోవిందా. త్వరగా త్వరగా. హోలీ రోజున రంగులతోటి స్వామివారికి అభిషేకాన్ని చేసుకున్నాం. ఈ పూట స్వామివారికి తలంబ్రాలతో అభిషేకం జరుగుతోంది. గోవిందా
అన్నా జరుగు అన్నా, ఇంకా వెనకాలకు వచ్చేయాల.
గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. ఈ సంవత్సరం స్వామివారి యొక్క వార్షిక కళ్యాణ మహతి గోశాల వ్యవస్థాపకులు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని బ్రహ్మగా ఉండి ఆ యొక్క కార్యక్రమాన్ని చేయిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం వారికి అనివార్య కారణాల వల్ల ఈ సంవత్సరం రాలేకపోయారు. అయినా కూడా వారు అక్కడున్నా కూడా వారి మనస్సంతా కూడా ఇక్కడే ఉంది. ఇంతమంది మధ్యలో ఆ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకోలేకపోతున్నామే అనేటటువంటి ఆలోచనతోటి ప్రతి అరగంటకి నిన్న సాయంత్రం వీరందరూ వచ్చిన దగ్గర నుంచి ప్రతి అరగంటకు ఒకసారి ఫోన్ చేసి వీడియో కాల్ చేసి ఏం జరుగుతుంది అక్కడ, ఎలా ఉంది అక్కడ అని చెప్పి ప్రతిదీ కూడా పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు అక్కడ నుంచి. అలాగే వారు ప్రతి సంవత్సరం కూడా వారు అక్కడ వ్యవస్థాపకుగా ఉండేటటువంటి ఆ గోశాలలో గోమయంతో ఒక సంవత్సరం గో సమితిని మనం దగ్గరికి తీసుకొచ్చారు. ఇంకొక సంవత్సరం గోవుతోటి ఇటుక తీసుకొని వచ్చారు. ఆ సమితితోటి ఏమేం చెయ్యాలి, ఏం చేసుకుందాము అనేది మనకు ఆ సంవత్సరం చెప్పారు. ఆ యొక్క ఇటుకతోటి మనం ఏం చెయ్యాలి, శంకుస్థాపన జరుపుకున్న ఆ యొక్క ఇటుకతోటి జరుపుకోవాలి అని మనం చెప్పారు. అలాగే ఇంకొక సంవత్సరం ఆ గోమయంతో వినాయకుడిని తయారు చేసి తీసుకొని వచ్చారు, మనందరికీ చూపించారు. ఇప్పుడు ఆ యొక్క గోశాల నుంచి రేపు వచ్చేటటువంటి శ్రీరామ నవమి ఉత్సవానికి రామచంద్ర స్వామి వారిని కూడా గోమయంతో తయారు చేసి మీ అందరికీ కూడా చూయించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క విగ్రహాన్ని ఇక్కడికి పంపించడం జరిగింది.
సీతారామచంద్ర స్వామి గోవింద
గోవిందా గోవిందా. ఇదంతా కూడా గోమయంతో తయారు చేసినటువంటి శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత రామచంద్ర స్వామి వారి యొక్క విగ్రహం మీ అందరికీ కూడా చూయించమని వారు పంపించినటువంటి విగ్రహం. వారందరికీ కూడా ఒక్కసారి జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
ప్రజారామచంద్ర భగవానికి, సీతా మహాసాధ్వికి, పవన సుత హనుమానికి. స్వామివారి యొక్క కళ్యాణ కార్యక్రమం పూర్తయింది నాయన. మరి ఇక 2 నిమిషాల్లో, 2 అంటే 2 నిమిషాల్లో కార్యక్రమం అంతా పూర్తవుతుంది. మీ అందరికీ కూడా ఆశీర్వచనం నాయన. స్వామి అమ్మవార్లు ఇద్దరూ కూడా ఏమంటారు, జగడపు తనముల జాజరా అన్నట్టుగా వారణవాయిరం వాళ్ళిరువురు ఏకంగా ఆడుకునేటువంటి ఆట అది. సంతానార్థులకి ఈ యొక్క ప్రసాదాన్ని ఉదయం పూట గరుత్మంతుడికి ఆశీర్వదించినట్టుగా అదంతా కూడా రేపు మహా హోమగుండంలో
గోవిందా గోవిందా
అయిపోయింది. తీసొచ్చే
లోపలే
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
వెళ్ళి తీసొచ్చే లోపల అయిపోయింది.
అది మరీ దారుణంగా.
అంతే మరి బ్రో.
కూడదని మంగళ హారతిలో మంగళవాద్యం కొట్టుమేళం. ఓం జయకాంతాయ కళ్యాణ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైర్మలాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్య సత్కృతాయాస్తు మంగళం. గోవిందా
గోవిందా. ఎంతో వైభవపేతంగా చేసుకున్నటువంటి శ్రీనివాసగిరి శ్రీనివాసుడి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మరికొద్దిసేపట్లో స్వామివారి యొక్క శేషవస్త్రాలు, వేద ఆశీర్వచనం, అలాగే 27 ప్రతి పాల్వంచ గ్రామంలో, పాల్వంచ పట్టణంలో స్వామివారి ఊరేగింపు కార్యక్రమంతో బయలుదేరి వస్తారు. ఇప్పుడు ఆ యొక్క కలిసం నీళ్లు ప్రోక్షణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. అందరూ కూడా చెప్పండి అమ్మా, గోవిందా. ముందుగా వేద ఆశీర్వచనం లక్ష్మీరెడ్డి గారు, శ్రీలత గారు స్వామి వస్తున్నారు. ఒకళ్ళు వెళ్ళండి.